హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. లంచ్ చేశారా? మధ్యాహ్నం టైంలో అయితే ఖాళీగా కూర్చొని ఫ్లిప్కార్ట్లో అలాగే మీషోలో వచ్చిన పార్సల్ అయితే ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను, శారీస్ అనేది ఎలా వచ్చాయనేసి. ఎందుకంటే రేపటి వీడియోలో మీకు షేర్ చేసుకోవాలి కదా, శారీస్ ఎలా వచ్చాయి, ఎంత రేటు పడ్డది అనేది రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ మాట అయితే నిజమేనా? నేను విన్నదైతే నిజమేనా? ఎన్ని రోజులైందండి అల్లు అర్జున్ గారి సినిమా విడుదలయ్యి?
మా ఊరికి వచ్చి అయితే ఒక ఫైవ్ డేస్ అవుతుందండి. మరి అంతకుముందుకి ఎన్ని రోజులు అవుతుందో నాకైతే తెలియదు, కానీ మేమైతే నిన్ననే చూసి వచ్చాము. సినిమా అయితే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా అంటే చాలా బాగుంది సినిమా అయితే. ఈ లోపలనే సినిమా బాగుంది అని అనుకునే లోపలనే మళ్ళీ అల్లు అర్జున్ గారు అయితే అరెస్ట్ అయితే అయ్యారని తెలిసింది. ఈరోజు మార్నింగే తన బెడ్రూమ్లో నుంచి బయటికి వచ్చే సమయంలోనే పోలీసులు అయితే అరెస్ట్ చేశారని అయితే తెలిసింది. మనకైతే మధ్యాహ్నం తర్వాతనే చూపించారు కదా, పన్నెండు గంటలు దాటిన తర్వాతనే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని మనకైతే మీడియా ముందైతే చూపించారు. అలాగే వెయిటింగ్ న్యూస్లో కూడా ఇచ్చారు కదండి. కానీ కొంతమంది ఏమో బెడ్రూమ్లోనే ఉన్నప్పుడే అరెస్ట్ చేశారు, కొంతమంది ఏమో జాగింగ్కి వెళ్ళినప్పుడు అరెస్ట్ చేశారు, జిమ్ చేసేటప్పుడు అరెస్ట్ చేశారని చాలామంది అయితే చాలా రకాలుగా చెప్తున్నారు.
అల్లు
అర్జున్ గారైతే టీ తాక్కుంటూ భార్యతోనైతే భయపడమాకని చిన్న కబురైతే చెప్పారు. అదైతే మనకైతే క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇది సంధ్యా థియేటర్లో జరిగిన దారుణం గురించే అరెస్ట్ అయ్యారా అల్లు అర్జున్ గారు, లేదంటే ఇంకా ఏదైనా విషయం ఉందో ఎవరికి తెలియట్లేదు. చాలామంది అయితే చాలా రకాలుగా తమ్నైల్స్ అయితే రాసి పెడుతున్నారు. అన్నీ ఓపెన్ చేసి చూస్తే ఒకటే కనిపిస్తుంది, అల్లు అర్జున్ గారు టీ తాక్కుంటూ భార్యకి ఓదార్పు సమాధానం అయితే చెప్తున్నాడు కదా, అది మాత్రమే మనకు కనిపిస్తుంది. అలాగే కోర్టుకు తీసుకెళ్లిన విషయము, అలాగే హాస్పిటల్కి వెళ్ళి మెడికల్ చెకప్ చేసినది, ఈ వీడియోసే చూపిస్తున్నారు. కానీ పోలీసుల వెంట వెళ్ళింది, ఆయనని ఎక్కడికి తీసుకెళ్లారు, ఇప్పటి వరకు అయితే అల్లు అర్జున్ గారిని అయితే ఎక్కడ ఉంచారు, ఎక్కడికి తీసుకెళ్లారనే విషయం అయితే మనకి ఇంతవరకు మీడియా అయితే చూపించలేదు కదండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే హుటాహుటిన అక్కడికైతే చేరుకున్నారంట, పోలీస్ స్టేషన్ దగ్గరికి చేరుకున్నారు, అలాగే గాంధీ ఆసుపత్రి దగ్గరికి కూడా చేరుకున్నారు. అల్లు అర్జున్ గారిని స్టేషన్కి తరలించే ముందు మెడికల్ చెకప్ అయితే చేయించారంట. ఆ తర్వాత కోర్టులో అయితే సబ్మిట్ చేయాలంట. మరి రేపు శనివారం కదా, రేపు హాఫ్ డేనే ఉంటుంది. మరి ఈరోజే కేసు అనేది పూర్తవుతుందా, లేదంటే రేపటి వరకు వాయిదా వేస్తారో మనమైతే ఎదురు చూడాలి. వీలైనంత తొందరగా అల్లు అర్జున్ గారు బయటికి రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సంధ్యా థియేటర్లో జరిగిన గొడవకి అల్లు అర్జున్ గారికి ఏమైనా సంబంధం ఉందా అండి? అల్లు అర్జున్ గారు కూడా ఫ్యాన్స్తో పాటు సినిమా చూడాలనే వచ్చారు కదా. నా ఉద్దేశం అయితే చెప్తున్నానండి, మీరు మళ్ళీ బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టొద్దు. నేనైతే పుష్ప వన్ చూశాను, పుష్ప టూ చూశాను, చాలా అంటే చాలా బాగుంది.
పుష్ప టూనే నేను ఫస్ట్ షోకే వెళ్దాము అనుకున్నాను వచ్చిన రోజే. కాకపోతే మా దగ్గర టికెట్లు అనేది దొరకలేదు. కొంచెం తొక్కిసలాట అవ్వడం వల్ల నేనైతే ఆ రోజు సినిమాకి వెళ్ళలేదండి. నేనైతే వచ్చిన త్రీ డేస్ తర్వాత అయితే సినిమాకి అయితే వెళ్ళాను. సినిమా అయితే చాలా బాగుంది. ఒక్క ఫోటో క్లిక్ అనే సాంగ్ ఉంది కదండి, దాంట్లో అయితే మంచి టాపిక్ తీసుకొని సాంగ్ అయితే చేశారు. చాలా అంటే చాలా వివరణ ఉంది ఆ సాంగ్లో అయితే. నాకైతే సినిమా నచ్చింది. అల్లు అర్జున్ అయితే తొందరగా బయటికి రావాలని అయితే మనమైతే కోరుకుందామండి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఉంటాను మరి.